మైదుకూరు పట్టణంలోని పాలిటెక్నిక్ కళాశాల భవనాల నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ అసెంబ్లీ సాక్షిగా మంత్రి నారా లోకేష్ను కోరడాన్ని మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి తప్పుబట్టారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే పాలిటెక్నిక్ కళాశాలకు ఐదు ఎకరాల భూమిని కేటాయించడమే కాకుండా భవన నిర్మాణాల కోసం ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయల నాబార్డ్ నిధులను మంజూరు చేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు మాసాలు అయినప్పటికీ పాలిటెక్నిక్ కళాశాల భవనాల నిర్మాణం కోసం టెండర్లను పిలవడంలో ఎందుకు తాత్సారం చేశారని, ఎందుకు కళాశాల భవనాలను పూర్తి చేయలేకపోయారని ప్రశ్నించారు. అంతేకాకుండా గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో మైదుకూరు మున్సిపాలిటీ పద్దెనిమిదవ వార్డు పరిధిలో జిల్లా పరిషత్ గర్ల్స్ హైస్కూల్ నిర్మాణ పనులు దాదాపు సెవెంటీ పర్సెంట్ పూర్తయినప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత పదహారు మాసాలుగా ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయని అసహనం వ్యక్తం చేశారు.
మైదుకూరు శాసనసభ్యులు సుధాకర్ యాదవ్ గారు రెండు మూడు పాయింట్లు లేవనెత్తడం జరిగింది. దాంట్లో మొదటిది వచ్చేసి మైదుకూరులో పాలిటెక్నిక్ కళాశాల ఉంది.
ఆ పాలిటెక్నిక్ కాలేజీ అప్రూవల్ అయింది, కానీ అక్కడ టీచింగ్ ఏమో హండ్రెడ్ పర్సెంట్ టీచింగ్ ఉన్నారు. అయితే అక్కడ కెపాసిటీ కూడా ఐదు వందల నలభై మందికి కెపాసిటీ ఉంది. అయితే అక్కడ ఓన్లీ నూట ఇరవై మంది విద్యార్థులు మాత్రమే చదువుతున్నారు. ఎందుకంటే అక్కడ స్కూల్ సొంత భవనం లేదు అధ్యక్ష. ఎక్కడో బాడిగ దాంట్లో నడుస్తున్న దానివల్ల విద్యార్థులు కూడా అక్కడ వచ్చేదానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము మేము కోరేది ఒకటే, మన మినిస్టర్ గారిని, ఐదు వందల నలభై మంది విద్యార్థులు కెపాసిటీ ఉంది, teaching hundred percent teaching staff ఉన్నారు. అయినా భవనం లేని దానివల్ల ప్రజ చాలా విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఒక సొంత భవనం ఏర్పాటు చేస్తే మా నియోజకవర్గం విద్యార్థులకు మేలు జరుగుతుందని చెప్పి నేను మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష.
ఆల్రెడీ నాబార్డు కింద శాంక్షన్ అయింది శాంక్షన్ అయింది అర్థం కదా. దీన్ని టెండర్స్ పిలిపించేసి నాబార్డు కిందనే టెండర్స్ పిలిపించి పని మొదలు పెట్టాలి. ల్యాండ్ ఇచ్చినాము, కాలేజ్ ఇచ్చినాము, ఎక్కడా లేని విధంగా ఆరు బ్రాంచీలు ఇప్పించినా, డబ్బు శాంక్షన్ చేసినా ముప్పై నాలుగు పాయింట్ రెండు కోట్లు. నువ్వు వాళ్ళకి చెప్పి టెండర్లు ఇడిపించి
ఈ పని ఎందుకు చేయలేకపోయినారు?
అంతే మరి పదహారు నెలలు అయింది కదా. మనం ఏ ఐదారు నెలలు అంటే మాకు టైం లేదు. ఇది
రాష్ట్ర బడ్జెట్, ఎంపీ ల్యాడ్, సిఎస్ఆర్ ద్వారా మూడు అనుసంధానం చేసి తప్పనిసరిగా మేము ఈ యాక్టివిటీ అంటే ఈ భవనాలు కట్టేది త్వరలోనే పూర్తి చేస్తామని గౌరవ సభ్యులందరికీ నేను తెలియజేస్తున్నా అధ్యక్ష.
బిల్డింగ్లు కూడా నాబార్డు కింద నాబార్డు కింద ముప్పై ఐదు కోట్ల ముప్పై నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు జీవో కూడా ఇప్పించేసారు నాబార్డు కింద.
ముప్పై నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల డబ్బు శాంక్షన్ అయింది. టెండర్స్ కూడా ప్రాసెస్ స్టార్ట్ చేసినాం. టెండర్స్ కూడా ప్రాసెస్ స్టార్ట్ చేసినాం. నాబార్డు చేసే ఫండ్స్ కాబట్టి క్లియర్ జీవోస్ ఇవన్నీ కూడా అన్నిటికి మించి ఇప్పుడు ఆడికి పోదాం మనం. గర్ల్స్ హై స్కూల్, అది హై స్కూల్ వచ్చేసి మొదటి నుంచి my main high school ఉంది. ఆడ చాలా నేరోగా ఉంది, గర్ల్స్ కొద్ది ఇబ్బందిగా ఉంది. అటువంటిది సపరేట్ చేయించాలని చెప్పేసి సపరేట్ చేయించిన girls high school separate staff కూడా పెట్టించిన. దానికి బిల్డింగ్ లేకపోతే గినా అక్కడ అన్యాక్రాంతం అయిపోతున్న స్థలం అక్కడ బిల్డింగ్ శాంక్షన్ చేయించిన. దాదాపు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది బిల్డింగ్ కూడా. మరి పదహారు మాసాలు అయితే దాని డబ్బు కూడా ఉంది. నాడు నేడు కింద పదహైదు లక్షల లక్షల డబ్బు ఇంకా బ్యాలెన్స్ ఉంది. మరి ఎందుకు గారు ఈ పదహారు నెలలు మీరు ఆ బిల్డింగ్ పూర్తి చేయలేకపోయారు? సెవెంటీ పర్సెంట్ బిల్డింగ్ మేము కడితే బ్యాలెన్స్ థర్టీ పర్సెంట్ అది ఫండ్స్ కూడా ఉన్నాయి దానికి నాడు నేడు కింద. మరి నేను ఈరోజే విచారిస్తే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ డబ్బును కూడా ప్రభుత్వం నారా లోకేష్ గారు అవన్నీ కూడా డబ్బులు వెనక్కి పంపించండి నేను అన్నా. ఆ పదహైదు లక్షల లక్షలు కూడా డబ్బు మళ్ళా ఖాతాలకు పడిపోయింది. అంటే మైదుకూరు కాన్స్టిట్యున్సీ మీద ఎందుకు అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది ఈ ప్రభుత్వం నాకు అర్థం కాదు. మైదుకూరు శాసనసభ్యులు సుధాకర్ యాదవ్ గారు రెండు మూడు పాయింట్లు లేవనెత్తడం జరిగింది. దాంట్లో మొదటిది వచ్చేసి మైదుకూరులో పాలిటెక్నిక్ కళాశాల ఉంది. మరి దానికి తగినటువంటి స్టాఫ్నంతా కూడా గత ప్రభుత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కావాల్సినటువంటి కన్స్ట్రక్షన్ కొరకు ఐదు ఎకరాల ల్యాండ్ కూడా గత ప్రభుత్వంలోనే ఇవ్వడం జరిగింది. దానికి పక్కా బిల్డింగ్లు కట్టి కట్టించి మరి పాలిటెక్నిక్ కళాశాలలో అడ్మిషన్స్ ఎక్కువ జరగడం లేదు. మొత్తం ఆరు బ్రాంచ్లు ఉన్నాయి, ఆయనకు తెలుసో తెలియదు, ఆరు బ్రాంచ్లు ఉన్నాయి. ఒక్కొక్క బ్రాంచ్కి అరవై మంది కెపాసిటీ, ఆరాలు మూడు వందల అరవై మందికి అడ్మిషన్స్ జరిగే అవకాశం ఉంది. మరి అటువంటి పాలిటెక్నిక్ కళాశాల ఒక చిన్న స్కూల్లో ఉంది. దానికి వెంటనే బిల్డింగ్లు శాంక్షన్ చేసి కట్టించి దాన్ని మొత్తం ఫుల్ కెపాసిటీతో మరి అడ్మిషన్స్ జరిగే విధంగా చేయాలని చెప్పేసి సంబంధిత విద్యాశాఖ మంత్రి గారిని కోరడం జరిగింది.
మరి నేను ఒకటే చెప్తున్నాను, పాలిటెక్నిక్ కళాశాల మన మైదుకూరు కాన్స్టిట్యూన్సీలో లేదు. అటువంటిది నేను జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఖచ్చితంగా మైదుకూరు రాయలసీమలోని ఇది కూడలి, ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడేటువంటి ప్రాంతం ఇది, ఇక్కడ పాలిటెక్నిక్ కళాశాల చాలా అవసరం అని చెప్పి శాంక్షన్ చేయించాను నేను. మరి ఆ శాంక్షన్ చేయించిన తర్వాత మొత్తం అప్పుడు మూడు పాలిటెక్నిక్ కళాశాలలు శాంక్షన్ జరిగింది. ఒకటి వచ్చేసి బేతంచెర్లలో ఒకటి జరిగింది, తర్వాత గుంతకల్ ఒకటి జరిగింది, మైదుకూరు ఒకటి జరిగింది. మరి ఈ యొక్క పాలిటెక్నిక్ కళాశాలలో బేతంచెర్లకు వచ్చేసి మూడే బ్రాంచ్లు ఇచ్చారు. బేతంచెర్లకు పాలిటెక్నిక్ కళాశాల మూడే ఇచ్చారు. ఏది mechanical, electrical, electronic, diploma in electrical electric communications వచ్చి. మరి అదే రకంగా గుంటకల్కు వచ్చేసి మూడు ఇచ్చారు, మెకానికలు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, సివిల్ మూడు ఇచ్చారు. వేరే మైదుకూరికి మాత్రం ఆరు బ్రాంచులు తెప్పించారు. ఆరు బ్రాంచ్, మెకానికల్ ఇంజనీరింగ్ ఒకటి, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఒకటి, సివిలు, కెమికలు, మెటలర్జికల్ ఇంజనీరింగ్ కళాశాల, తర్వాత సిఐఓటి అంటే computer engineering and internet of things, ఆరు బ్రాంచీలు ఇచ్చారు. ఎక్కడే లేనటువంటి బ్రాంచీలు, ఎందుకంటే మెటలర్జికల్ ఈరోజు అక్కడి నుంచి వచ్చారు, వైజాగ్ నుంచి వచ్చి అడ్మిట్ చేస్తున్నారు ఇక్కడ. ఇది కూడా సిఐఓటి కూడా ఎక్కడా లేవు ఇక్కడ ఈ ఏరియాలో, అటువంటి కూడా సపరేట్ మళ్ళీ తెప్పించినాం. ఆరు బ్రాంచులతో ఒక్కొక్క బ్రాంచ్కి అరవై మంది అడ్మిషన్స్ పర్ ఇయర్ పెట్టేసి చేసి సరే పెట్టిన తర్వాత ఒక సంవత్సరం చేసింది అంతే. ఇమ్మీడియట్గా నేను మాట్లాడి అధికారులతో మాట్లాడి దానికి వెంటనే స్థలం ఏర్పాటు చేయాలా అని చెప్పేసి ఐదు ఎకరాల స్థలం కూడా ఇప్పించిన. ఐదు ఎకరాల స్థలం కూడా ఇప్పించిన. ఇదో ఐదు ఎకరాల స్థలం కూడా ఇప్పించిన. శెట్టివారిపల్లె పొలంలో సర్వే నెంబర్ ఫిఫ్టీన్ ఎయిటీ ఎయిట్లో ఐదు ఎకరాలు ఇదో తహసీల్దారు, సిఓటి, ఓఎస్టీ అన్నీ ఇప్పించేసాను. స్థలం ఉంది రెడీగా. స్థలం ఒకటే కాదు, బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేయాలి, బిల్డింగ్ కూడా కన్స్ట్రక్ట్ చేయాలి. బిల్డింగ్లు కూడా నాబార్డు కింద నాబార్డు కింద ముప్పై ఐదు కోట్ల ముప్పై నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు జీవో కూడా ఇప్పించేసాను నాబార్డు కింద. ముప్పై నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు డబ్బు శాంక్షన్ అయింది. టెండర్స్ కూడా ప్రాసెస్ స్టార్ట్ చేసినారు. టెండర్స్ కూడా ప్రాసెస్ స్టార్ట్ చేసినాడు నాబార్డు చేసే ఫండ్స్ కావాలి. క్లియర్ జీవోస్ ఇవన్నీ కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎందుకంటే గవర్నమెంట్ కొత్తగా వచ్చి మనం కూడా విమర్శ ఆరు మాసాల వరకు ఏమనుకున్నాం, దాదాపు పదహారు మాసాలు అయింది. పదహారు మాసాల్లో ఎందుకు గాను మీరు ఈ యొక్క శాంక్షన్ అయినటువంటి బిల్డింగ్ శాంక్షన్ అయింది, డబ్బు కూడా రిలీజ్ అయింది, ఫైనాన్షియల్ కంకరెన్సీ వచ్చింది, ఎందుకు గాను మీరు టెండర్స్ పిలిచి మొదలు పెట్టలేకపోతున్నారో నాకు చెప్పాలి. మరి ఎందుకుగాను ఇటువంటి తాస్కారం చేస్తున్నారు మైదుకూరు నియోజకవర్గం మీద ఈ ప్రభుత్వం అని చెప్పేసి నేను అడుగుతున్నాను. మైదుకూరు నియోజకవర్గం మీద ఏ ఒక్క డెవలప్మెంట్ కూడా జరగడం లేదు. మరి అసెంబ్లీ ప్రస్తావిస్తే ఇంకోటి కూడా ఉంది. స్వయానా ఒక మంత్రి చెప్తాడు, రాజుని మేము కట్టలేమని చేతులు ఎత్తేస్తాను. నేను కూడా ఆదినారాయణ అడిగాడు అసెంబ్లీ, రాజుల సంగతి తేల్చండి ముందని చెప్పి. అది లేదు. అన్నిటికి మించి ఇప్పుడు ఆడికి పోదాం మనం. గర్ల్స్ హై స్కూల్, అది హై స్కూల్ వచ్చేసి మొదటి నుంచి my main high school ఉంది. ఆడ చాలా నేరోగా ఉంది, గర్ల్స్ కొద్ది ఇబ్బందిగా ఉంది. అటువంటిది సపరేట్ చేయించాలని చెప్పేసి సపరేట్ చేయించిన girls high school, separate staff కూడా పెట్టించిన. దానికి బిల్డింగ్ లేకపోతే గినా అక్కడ అన్యాక్రాంతం అయిపోతున్న స్థలం అక్కడ బిల్డింగ్ శాంక్షన్ చేయించిన. దాదాపు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది, సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది బిల్డింగ్ కూడా. మరి పదహారు మాసాలు అయితే దాని డబ్బు కూడా ఉంది. నాడు నేడు కింద పదహైదు లక్షల లక్షల డబ్బు ఇంకా బ్యాలెన్స్ ఉంది. మరి ఎందుకు గారు ఈ పదహారు నెలలు మీరు ఆ బిల్డింగ్ పూర్తి చేయలేకపోయారు? సెవెంటీ పర్సెంట్ బిల్డింగ్ మేము కడితే బ్యాలెన్స్ థర్టీ పర్సెంట్ అది ఫండ్స్ కూడా ఉన్నాయి దానికి నాడు నేడు కింద. మరి నేను ఈరోజే విచారిస్తే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ డబ్బును కూడా ప్రభుత్వం నారా లోకేష్ గారు అవన్నీ కూడా డబ్బులు వెనక్కి పంపించండి నేను అన్నా. ఆ పదహైదు లక్షల లక్షలు కూడా డబ్బు మళ్ళా ఖాతాలకు పడిపోయింది. అంటే మైదుకూరు కాన్స్టిట్యున్సీ మీద ఎందుకు అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది ఈ ప్రభుత్వం నాకు అర్థం కాదు. ఎందుకని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది నాకు అర్థం కాదు. మరి అభివృద్ధి అంటే ఏంటి? ఈరోజు చూస్తాం మనం, ఒకప్పుడు చూడండి అంతకుముందు వేరే రకంగా ఉన్నాయి స్కూల్స్. మెయిన్ స్కూలే ఎత్తుకోండి, ఎట్లుండేది ఆ రోజు, ఈరోజు ఏ రకంగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి లెక్కలవారిపల్లి కానీ, బనిపేట కానీ, జీవీ సత్రగడ కానీ ప్రతి ఒక్క హై స్కూల్ తీసుకోండి. అన్నిటికంటే లక్ష్మీపేట ఇదే ఆర్ఓ ప్లాంట్ పెట్టించాం, చుట్టూ కాంపౌండ్ కట్టించాం, టాయిలెట్స్ పెట్టించాం, బ్రహ్మాండమైన మధ్యాహ్నం భోజనాలు పెట్టిస్తాను. ఏమిటి ఏమైంది? విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తాను అసలు ఈ ప్రభుత్వం. ఏ ఒక్క డెవలప్మెంట్ అయినా జరిగిందా ఈ యొక్క పదహారు మాసాల కాలం?
కేవలం పబ్లిసిటీ మాత్రం చేసుకుంటారు. పదిహేను రోజులు టీచర్లు అపాయింట్ చేసి, టీచర్లు అనేది ఎవరి ఇయర్ జరిగే కార్యక్రమం అది. దానికి విజయవాడ అందరినీ పిలుచుకుపోయి ఆడ పెద్ద హంగామా చేసి పబ్లిసిటీ చేస్తారు. మేము సచివాలయ ఉద్యోగులు దాదాపు లక్ష నలభై వేల మంది ఉద్యోగాలు ఇచ్చినాం. మేము ఏ పబ్లిష్ చేసుకోలేదే. రెండు లక్షల యాభై వాలంటీర్స్ పెట్టినాం. ఏ ఉద్యోగం పబ్లిష్ లేదా? అన్నిటికి మించి పెన్షన్లు మా వాలంటీర్లు ఇస్తున్నారు. మేము కానీ మా సర్పంచ్ కానీ ఎంపీలు ఎవరు పోయేవాళ్ళం కాదు. దానికి స్వయాన ముఖ్యమంత్రి పోయి పెన్షన్ అంటే ఎంత పబ్లిసిటీ ఇస్తాడో చెప్పండి. నేను బట్టి ఏం అభివృద్ధి జరుగుతుందని ఏం చేస్తున్నారు? ఒక్కటైనా ఒక ఎడ్యుకేషన్లో కానీ హెల్త్లో కానీ ఒక్కటి చేశారా? అన్నిటికి మించి అభివృద్ధి అనేది జరిగింది ఒక్క రా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, అంతకుముందు రాజశేఖర్ గారి టైంలో. నాలుగు పోర్ట్లు వచ్చాయి మన రాజ్యం, పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయి. చంద్రబాబు పద్నాలుగు పదిహేనులో ఏ ఒక్క మెడికల్ కాలేజీ ఒక్కటైనా తెప్పించాడా? ఉండేటి ఈరోజు ప్రైవేట్ పరం చేయాలట. నేను మనం పోయి వచ్చినప్పుడు లేదు, దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన బిల్డింగ్స్ సైడ్ జరిగినాయి. హాస్పిటల్ నడుస్తుంది, కాలేజీ కూడా ఫిఫ్టీ సీట్స్ శాంక్షన్ అయినాయి, మెడికల్ ఎంబీబీఎస్ సీట్లు పర్మిషన్ ఇచ్చింది. అటువంటిది కూడా అడ్మిషన్ జరగనీయకుండా ప్రైవేటు పరం చేయాలంటే ఈ ప్రభుత్వం ఐదు వందల కోట్లు. మరి ప్రైవేట్ హాస్పిటల్, ప్రైవేట్ కాలేజీలు అయితే ఎంత ఉంది మనకు తెలుసు. ఒక ప్రైవేట్ కాలేజీలో ఒక మెడిసిన్ సీట్ రావాలంటే ఎన్ని లక్షలు కట్టాలో అంత తెలుసు. ప్రైవేట్ హాస్పిటల్కి ఏదైనా ఒక రోగం వచ్చి పోతే గినా ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందని మనం చూస్తున్నాం. మరి విద్యా వ్యవస్థను ఎందుకు ఇంత భ్రష్టు పట్టిస్తా అంటారు ఈ యొక్క ప్రభుత్వం, నాకు అర్థం కాదు. బట్ ఒకటి, వీళ్ళు ఖచ్చితంగా రెడ్ బుక్ రాజ్యాంగము, సోషల్ మీడియా మీద కేసులు పెట్టి నానా హింసలు పెడుతున్నారు. అంటే ఏదైనా ఈ ప్రభుత్వం తప్పు జరిగితే ప్రశ్నించే హక్కు కూడా లేకుండా చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతుంది ఈ ప్రభుత్వం. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఏం లేదు, టైం రావాలా, టైం వచ్చే చేతులు దొరకవు. ఈ సంవత్సరానికి కానీ, రెండేళ్ళకు రాని, మూడేళ్ళకు రాని ఎన్నికలు తప్ప తప్పదు కదా. ఎప్పుడు వచ్చినా కానీ నూటికి నూరు శాతము మళ్ళా జగన్మోహన్ ఇప్పుడు వాళ్ళకి నూట అరవై అన్నీ వచ్చినాయి, అంతకు మించే వస్తాయి తప్ప. అంత వ్యతిరేకత ప్రజలు ప్రతి ఒక్కటి తీసుకోండి. ఈరోజు రైతుల పరిస్థితి వచ్చి వదిలి ఎన్ని మళ్ళా డైవర్ట్ అయితే మళ్ళా చెప్తాం.